నీకు గుర్తుందా భాగ్యం, చిన్నప్పుడు వాడి డబ్బాలో చిల్లర డబ్బులు తీస్తే రోజంతా వాడిని గదిలో పెట్టి తిండి పెట్టలేదు. ఇది అంతే. కాదని ఎవరి కాళ్ళలో పట్టుకుని బతిమాలి బయటకు తీసుకొస్తే వాడికి ఇదే అలవాటు అయిపోతుంది. అప్పుడు వాడు మనకి ఈ మాత్రం కొడుగ్గా కూడా మిగలడు.
అమ్మ గంగా,
ఎసట్లో ఓ గ్లాసుడు బియ్యం తగ్గించి పెడతానత్తయ్య.
కలలెన్నో కలబోసి కనిపించిన సంతానం నిలువున తన ఆశలకిపుడే తల కురివిని పెడుతుంటే, నమ్ముకున్న ఒక ఆధారం వెన్ను మీద మోపిన భారం తల ఎత్తుకు తిరగొద్దంటే ముందు దారి కనపడకుంటే ఎంత చీకటో పేద కళ్ళలో ఎలా ఎలా ఆగటం, ఎలా ఎలా సాగటం. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత.
ప్రియమైన, నాకు పరమ అసహ్యమైన కన్న తండ్రికి స్వాగతం, సుస్వాగతం. జైల్లో ఉన్న కొడుకు మొహం చూడనని ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని జైలుకొచ్చావు? తండ్రిగా నీ కొడుకు చిన్న కోరికలను కూడా తీర్చలేకపోయావు. కొడుగ్గా నీ తండ్రి కంటి ఆపరేషన్ చేయించలేకపోయావు. పెళ్ళానికి రెండు పూట్లు తిండి సరిగ్గా పెట్టించలేకపోయావు. చిన్నదాన్ని చదువు మనిపించావు, రెండో దాన్ని గాలికి వదిలేశావు, పెద్దదాన్ని విధవరాలు చేశావు. నువ్వు తండ్రివి కాదు, కొడుకు కాదు, అసలు నువ్వు మనిషివే కాదు. కొడుకు తిరగబడి మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడవే.
నువ్వు అమ్మ కడుపులో ఉండగానే తిరగబడ్డావురా. అప్పుడు అది కోలుకోవడానికి 2 ఏళ్లు పట్టింది. మళ్ళీ ఇన్నేళ్లకి ఇప్పుడు నా మీద తిరగబడ్డావు. ఇంకా నేనేం కోలుకుంటానురా.
ఏమండి, ఏమిటండి దారుణం? దీర్ఘ సుమంగళి భవాని దీవించవలసిన చేతులతో దాన్ని పసుపు కుంకాలకి దూరం చేశారు. రేపదొచ్చి నాన్న నా భర్త ఏడి అని అడిగితే ఏం సమాధానం చెప్తారండి? ఏం సమాధానం చెప్తారండి?
అమ్మా,
ఏంటి నాన్న అలా చూస్తున్నారు? నేను మీ కూతురు ధనలక్ష్మిని.
ఏంటమ్మా ఇది?
మీరే చెప్పారు కదా నాన్న, మిమ్మల్ని చూడాలనిపిస్తే పుణ్యస్త్రీగా రమ్మని. వాడు బ్రతుకున్నప్పుడు వెధవని చెప్పడానికి విధవనయ్యాను. వాడు చచ్చాక పునీతనయ్యానని చెప్పడానికి పుణ్యస్త్రీగా వచ్చాను నాన్న. నాన్న, యాక్సిడెంట్లుగా నీచుని నా మొగుణ్ణి చేసి తప్పు చేశారు. ఇప్పుడు యాక్సిడెంట్ చేసి ఎంతో మంది ఆడవాళ్ల ఉసిరు పోసుకున్నవాడి ఊపిరి తీసి నాకు నాలాంటి మరెందరికో ఊపిరి పోసి తండ్రిగా మీ బాధ్యత తీర్చుకున్నారు నాన్న. మీరు చేసిన ఈ మంచి పనికి జీవితాంతం రుణపడి ఉంటాను.
అమ్మా,
నా గురించి మీరు ఇంకేం బెంగపడకండి. మీ దగ్గరకు వస్తానని భయపడకండి. నాకు చదువు చెప్పారు, సంస్కారం నేర్పారు. ఇక మీ మీద ఆధారపడను. నా నుంచి ఇక మీకు ఉత్తరాలు రావు, మనీ ఆర్డర్లే వస్తాయి. వస్తాను, వస్తానమ్మా, వస్తాను, వస్తాను గాయత్రి.
దీంతో కలిపి మొత్తం 56.
ఇస్తానులేవయ్యా, మంచి పార్టీ రాగానే హైటెక్ సిటీ అమ్మేసి.
Hey, what you say? Hitech City అమ్మేస్తున్నారా? ఎంత? How much? Tell me.
Shop. ఎవరు బాబు నువ్వు?
My name is Swathi Mutyam.
Face చూడగానే తెలిసిపోతుందిలే.
యా.
ఏ ఊరు బాబు మంది?
పెద్దాపురం.
బిజినెస్ పని మీద వచ్చావా?
నో, హైదరాబాద్ సిటీలో ఏదైనా ప్రాపర్టీ కొందామని వచ్చాను.
<laughs> ఏం కొంటావు?
మా ఆవిడ చీరలు ఆరబెట్టుకోవడానికి చార్మినార్ కొనిపెట్టుకుంది.
ఏంటి చార్మినారా? చార్మినార్ ఎలా కొంటావు నువ్వు? మొన్న కమ్మెత్తని ఏంటే?
ఓ షేట్. పోనీ మా ఆవిడ ఒడియాలు అప్పడాలు ఎండబెట్టుకోవడానికి ఏదైనా స్థలం కొనమంది. రవీంద్ర భారతి ఖాళీగా ఉందా?
రవీంద్ర భారత
నీ కమిషడా? ఓ మళ్ళీ షేట్. పోనీ మా ఆవిడకి షూటింగ్ అంటే ఇష్టం, రామానాయుడు స్టూడియో ఖాళీగా ఉందా?
ఖాళీగా ఉంటే కొంటావా? నేను కొన్నాక మళ్ళీ నువ్వు కొంటావా? కొను, ఏమాత్రం కొంటావా కొను. అయిపోద్ది.
ఓహో, పోనీ నాకు అమ్మడానికి ఏముందా నీ దగ్గర?
ఉందండి, ఆ బిర్లా టెంపుల్ అమ్ముతాడు, కొనుక్కోండి.
ఏరా
లేకపోతే పని చేయండి, అసెంబ్లీ అమ్మేస్తాడు.
ఏరా ఏరా
లేకపోతే గోల్కొండ అమ్మేస్తాడు.
అదే అదే అది
చంపేస్తాను నిన్ను.
10,000 కొట్టేస్తావా? 10,000 10,000.
ఏరా, వీళ్ళని ఎర్రి పప్పలా చేసేసి హైదరాబాద్ పాటలు పాటల కింద అమ్మేస్తావా? మరి ఈటీవీ రామోజీ ఫిల్మ్ సిటీ ఎందుకు వదిలేశారా?
అది రామోజీరావు
అది కూడా ఎవరికైనా అమ్మేలపాయా? అమ్మేలపాయారా? పద స్టేషన్కి, పద స్టేషన్కి.
స్టేషన్ కా? రైల్వే స్టేషనా?
కాదు, పోలీస్ స్టేషన్.
పోలీస్ స్టేషన్ కా? అంటే మీరు
కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఆగ్ని జమదగ్ని.
అబ్బా, ఏంటే మర్యాద లేకుండా అలా వస్తావు? ఇదే రాజకీయ నాయకుని అయితే వస్తావా? శాల్యూట్ చేసి ఏసీ సూట్ రూమ్ ఇచ్చి కంచం మంచం అరేంజ్ చేస్తావు.
ఎస్ఐ గారు కాస్త బిజీగా ఉన్నారు, వర్క్ అయిపోగానే వచ్చి ఇస్తారులేమ్మా.
చూస్తా, లేదంటే బయటికి రాగానే రాజకీయాల్లో చేరిపోతా.
అంత ఛాన్స్ నీకు ఇవ్వనులే.
హలో బావగారు, హలో అల్లుడు. ఓ మీరంతా కూడా ఇక్కడే ఉన్నారా? ఇది సెల్లా లేదండి, మన ఇల్లులో ఉంది. నేను ఒక వీడియోకి హెల్ప్ చేసే లోపల ఇంట్లో ఇంకో వీడియో రెడీ అయిందంటగా. చూడండి బావగారు, ఈ రోజుల్లో నీతి నిజాయితీలు పనికి రావు. ఉదాహరణకి ఇండియా నీతిగా బస్సులో వెళ్ళి పాకిస్తాన్తో స్నేహం చేద్దాం అనుకుంది. కానీ పాకిస్తాన్ ఏం చేసింది? కార్గిల్ యుద్ధం చేసింది. దేశమే నీతిగా ఉంటే బాగుపడినప్పుడు ఆ దేశంలో బతుకుతున్న మనం నీతంటే ఎలా? ఇన్నాళ్ళు కలవని మన మనస్తత్వాలు ఫైనల్గా ఇలా జైల్లో కలిసాయి. కాబట్టి రేపటి నుంచి మన ముగ్గురం ఒకే రూట్లో పెడదాం, ఏమంటారు? అబ్బా, నన్ను అంటావా? నిన్ను
ఆగో, దగ్గరికి రాకు. ఈ చేతులతో సొంత అల్లుండే చంపిన వాడిని నిన్ను చంపడం పెద్ద కష్టమూ కాదు, శిక్షలో పెద్ద తేడాను రాదు.
రే పట్టాబే, పాప మా గోవిందరావు గారి కుటుంబం గురించి ఆలోచిస్తా ఉంటే బాధ అనిపిస్తుందిరా.
అవును, కానీ మనం ఏం చేయగలం?
చేయగలరు.
దమ్మా దా అమ్మా, అమ్మాయి గారు టూ లెటరా.
ఏంటండి, డబ్బులు ఏమన్నా కావాలా?
కాదు, నేను మీతో మాట్లాడడానికి వచ్చాను.
చెప్పండి.
మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా?
ఏంటి మీరు మాట్లాడేది?
ఏ దిక్కు లేని మా ఇంటికి మగ దిక్కు కావాలి, అది మీరే కావాలని మీ దగ్గరకు వచ్చాను. చెప్పండి, నన్ను పెళ్లి చేసుకుంటారా?
వద్దమ్మా, మా వాడేదో నీ మీద మనసు పడ్డాడని తెలిసి మేమంతా కేకలేశాం.
అవునమ్మా, మీతో మాకు సంబంధం ఏంటి? మీరు క్లాసోళ్ళు, మేము లేబరోళ్ళం.
అవును, మేం క్లాస్ వాళ్ళమే, మిడిల్ క్లాస్ వాళ్ళం. లోయర్ క్లాస్ వాళ్ళలాగా కష్టాల్ని ఇష్టపడని వాళ్ళం. అప్పర్ క్లాస్ వాళ్ళలాగా బతకాలని అత్యాశకి పోయి అప్పుల పాలయ్యే వాళ్ళం. మేం మధ్యతరగతి మనుషులం కాదు, మిధ్యతరగతి మనుషులం. మా ఇంట్లో వాళ్ళు రోడ్డు మీద పడకముందే నన్ను మీ కోడల్ని చేసుకోండి మావయ్య.
అది కాదమ్మా.
మీరింకేం చెప్పొద్దు, నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను.
అయితే ఒక కండిషను, నేను పెళ్లి చేసుకున్నా కూడా నువ్వు ఉద్యోగం చేయాలి. నీ జీతం నా జీతం మొత్తం మీ కుటుంబానికే ఖర్చు పెట్టాలి.
నాది ఒక కండిషన్ అమ్మా, మీ ఇద్దరు పెళ్ళి మీ నాన్నగారు జైలు నుంచి వచ్చాకే జరగాలి.
ఆ పెళ్లికయ్యే ఖర్చంతా మేమే భరించాలి.
నాకింత మంచి అత్తవారిలు దొరుకుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you very much.
నీ ఆకుపచ్చ కొక్క మీద బుల్బుల్ తారా తుమ్మె దైవాలనా,
నీ బారిడంత ఛాతి మీద ప్రేమ కుమార గుమనై దాగనా.
ఎత్తావా తల్లకేసుకెళ్ళి లవ్వులో దించైనా.
తస్సద్దియా తమాషా చేసి పొగది అడిచేనా.
సుబ్బులు వయసుబులు అరపిండైన బంగారు బుగ్గలు,
ఓ అప్పులు ఓ రప్పులు ఇక చాలితే చాలించ కత్తులు.
పడ్డదే పడ్డదే అమ్మడు మల్లో పడ్డదే పడ్డదే అమ్మడు. నీ ఆకుపచ్చ నీ ఆకుపచ్చ నీ ఆకుపచ్చ కొక్క మీద బుల్బుల్ తారా తుమ్మె దైవాలనా.
నీ బారిడంత ఛాతి మీద ప్రేమ కుమార గుమనై దాగనా.
ఓసిని సన్నని నడుము ఊరినే ఊరిస్తుంది, బరువుతో వాలిన వెన్ను కళ్ళనే కాటేస్తుంది.
ఆ నడువంపుని నీ క్యాంపుగా మార్చేయనా, ఆ గమ్మత్తులో సుఖమస్తని గుమ్మెత్తనా.
అవసరం ఇద్దరిది కురవని పిల్ల జల్లే, అదరహో అన్నప్పుడే పెరుగునే పనిలో త్రిల్లే.
అప్పులు ఓయ్ అప్పులు ఇక చాలించు సతాయి నొప్పులు.
సుబ్బులు నా సుబ్బులు మొగిపోవాలే మురిపాల మువ్వలు. నీ ఆకుపచ్చ నీ ఆకుపచ్చ నీ ఆకుపచ్చ కొక్క మీద బుల్బుల్ తారా తుమ్మె దైవాలనా.
నీ వారినంత ఛాతి మీద ప్రేమ కుమార గుమనై దాగనా.
ఆ తలదిండునే నేనుండన మండోదరి, నీ పరువాలని జోకొట్టన నవమాధురి. చిలక సయ్యందంటే అదరదా కొమ్మ రెమ్మ, సుబ్బులు ఏ సుబ్బులు ఇక్కటారి తిప్పవాల సిగ్గులు. నీ ఆకుపచ్చ నీ ఆకుపచ్చ నీ ఆకుపచ్చ కుక్క మీద బుల్బుల్ తారా తుమ్మె దయవాలనా. ఏ తావాత లగేసు కళ్ళి లవ్లో దించైనా. సుబ్బులు వయసుబులు అరపిండైన బంగారు బుగ్గలు.
ఓ అప్పులు ఓ రప్పులు ఇక చాలంటే చాలించు కన్నులు.